రామిలేరు ఉప్పొంగడంతో బొమ్మలూరు వద్ద వాగుకి పలుచోట్ల గండిపడి నీరు ఇళ్లలోకి చేరింది. విలువైన వస్తువులు కొట్టుకుపోకుండా కాపాడుకుంటున్నారు స్థానికులు. బొమ్మలూరు వద్ద వరద పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
కురిసిన భారీ వర్షాలతోటి వాగులు ఉప్పొంగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఏలూరు జిల్లా బాపులపాడు మండలంలో రామిలేరుకి గండిపడడంతో ఈ కృష్ణా జిల్లా బాపులపాడు మండలం ఇక్కడ గండిపడడంతో వరద నీరంతా కూడా ముంచెత్తింది. ఎన్హెచ్ సిక్స్టీన్ పైన మొత్తం మూడు నుంచి నాలుగు అడుగుల మేర నీరు ప్రవహించడంతో కిలోమీటర్ల మేర నీరు నిలిచిపోయింది. ప్రస్తుతం ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. వరద నీరు ఆ సమీపంలో ఉండేటటువంటి ఇళ్లన్నింటినీ కూడా ముంచెత్తింది. క్రమక్రమంగా ఆ వరద బయట తగ్గుతున్నప్పటికీ కూడా ఇళ్లలోని నీరు ఇంకా చేరుకోవడానికి కొంత సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. మనతో మాట్లాడేందుకు ఇంటికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ వరద ఏ సమయంలో వచ్చింది, ఆ సమయంలో ఎలా ఉంది పరిస్థితి?
పదకొండు నైట్ పదకొండున్నరకు వచ్చిందండి వరద. ఇల్లంతా మునిగిపోయిందండి. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ మొత్తం తడిసిపోయినాయండి. పిల్లల సర్టిఫికెట్లు కూడా మొత్తం బీటెక్ సర్టిఫికెట్లు మొత్తం తడిసిపోయినాయండి.